సో ఇప్పుడు bigg boss season eight అయితే వచ్చేసింది కదా, మీకు అందులో స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారు?
శేఖర్ బాషా అనుకుంటున్నా.
ఎందుకని?
ఆయన సోషల్ మీడియాలో ఏ రకంగా రెచ్చిపోయాడో మనం అందరం చూసిందే. దాన్ని రెచ్చిపోయినా సరే దాన్ని ఒక కులుక్కు తీసుకొచ్చి ఆయన్ని అలా ఫ్రెండ్‌ని సేవ్ చేశాడు. సో, బిగ్ బాస్‌లో కూడా అలాగే గట్టిగా పోరాడి కప్పు తీసుకొస్తాడు అనుకుంటున్నాను.
ఓకే. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి శేఖర్ బాషా కొంచెం మనకి బయట నుంచే తెలుసు. లోపల ఒక మూసంబి గురించి గొడవ పెట్టుకున్నారు. ఆ తర్వాత వెంటనే మళ్ళీ వెళ్ళి కూల్ అయిపోయి సారీ చెప్పడాలు, అంటే అక్కడ మళ్ళీ కలిసిపోవడాలు చేశారు కదా, దాన్ని ఎందుకు అలా చేశారు అనుకుంటున్నారు?
ఆయనకి బత్తాకాయ తినాలనిపించి ఉంటది. సో, ఇవ్వలేదు. అందుకే గొడవ పెట్టుకున్నారు. సో, అందుకే గొడవ పెట్టుకున్నారు. మళ్ళీ కలిసిపోయారు. ఒక తొన ఇచ్చుంటది. సో, అది చాలా సిల్లీ గొడవ. కాకపోతే కొంచెం పెద్దగా అయింది. మళ్ళీ కలిసిపోయారు. కానీ బత్తాకాయలకి, టమాటాలకి గొడవలు పెట్టుకోకూడదు. అంటే చూసే వాళ్ళకి బాగోదు.
అంటే ఇప్పుడు శేఖర్ బాషా మన అలా ఆరెంజెస్ తో ఆడుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
ఆమె తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
అంటే ఆడుకుంటాం అంటే దాన్ని మనం రెండు విధాలుగా చూసుకోవచ్చు. ఆయన ఏదో టైమ్ పాస్‌కి ఆడుకుంటున్నారా? లేకపోతే మనం దాన్ని ఒక బూతుగా కూడా తీసుకోవచ్చు. చెప్పలేం కదా! ఆడియన్స్ ఎలా తీసుకుంటారో మైండ్ సెట్లు తెలీదు కదా! అట్లా.
అంటే ఆ అమ్మాయి కూడా కరెక్ట్ గానే చెప్పిందని కొంతమంది అంటున్నారు. తినే ఫుడ్ తోటి ఆటలు ఆడితే మళ్ళీ రేపు పొద్దున ఫుడ్ ఉండదు అని చెప్పి మాట్లాడింది కదా మరి.
అది కూడా కరెక్టేగా. అమ్మాయిలు ఏది చెప్పినా కరెక్ట్‌గానే చెప్తారుగా మరి. అది.
సో చీఫ్ గురించి కూడా గొడవైనప్పుడు మనకి నైనిక కొంచెం ఎక్కువనే మాట్లాడింది కదా, సో ఏమనుకుంటున్నారు బేబక్క మీద అంత సీరియస్ అవ్వడం?
అవును. అది కరెక్ట్‌గా అది ఈళ్ళు ఏందో అంటే నాగార్జున గారు చెప్పినట్టు స్ స్కిట్ అయితే నడుస్తుందనుకుంటున్నాను నేను. వన్ బై వన్. అంటే ఒ ఒక్కొక్కసారేమో సైలెంట్‌గా ఉంటున్నారు. ఒక్కోసారి రెచ్చిపోతున్నారు. అసలు ఏంటో ఎవరి క్యారెక్టర్‌లు ఏంటో అసలు ఏం అర్థం కావట్లా. ఇంకా గెస్ చేయలేకపోతున్నాం. చూడాలి.
సో ఇప్పుడు ఇందులో చూసుకున్నట్టయితే చీఫ్ గా ఆ, యష్మి గౌడ్ అని పెట్టారు కదా, అలా యష్మి గౌడ్ అని చీఫ్ గా పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఎంతమంది ప్లేయర్స్ లో ఆమెని థర్డ్ చీఫ్ ఎందుకు ఎంచుకున్నారు అనుకుంటున్నారు?
అది మరి ఆళ్ళు ఎందుకు ఎంచుకున్నారో నాకు ఐడియా రావట్లేదండి మరి. అది కావాలని తీసుకున్నారని అయితే అనిపిస్తుంది నాకు. అది.
సో ఇప్పుడు శేఖర్ బాషా కూడా రేజ్ చేశాడు కదా, నేను చీఫ్ అవ్వకుండా ఉండడానికి ఆ, ఏం అర్హత ఉంది అని చెప్పేసి. సో ఆయనలో కూడా మంచి క్వాలిటీస్ ఉన్నాయి కదా.
ఉంది. ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడతాడు. గట్టిగా మాట్లాడతాడు. ఎవరినైనా అంటే I mean ఏమన్నా తప్పు చేస్తే అది తప్పు అని చెప్పగలే మనిషి కాబట్టి, సో, చూడాలి ఇంకా. ఇంకా టైం ఉంది కదా! మనకి ఇంకా అవ్వలేదు కదా! అది.
నాగమణికంఠని టార్గెట్ చేస్తున్నారు, అందరు కలిసి కార్నర్ చేస్తున్నారు అని అంటున్నారు కదా, ఎంతవరకు?
ఇంకా ఎవరిని ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అని అన్నది ఇంకా క్లారిటీగా చెప్పలేము. అదంతా ఇప్పుడు దాకా ఏంటంటే నాగార్జున గారు చెప్పినట్టే నడుస్తుంది వ్యవహారం. నాకదే అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే సీజన్ సెవెన్ అంత అయితే ఎయిట్ అయితే లేదు. అదైతే మేము చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుంది, వాడు ఎందుకు ఇలా అన్నాడు అన్న ఆహ్, జరిగేది. ఇదైతే మాకంత అనిపియట్లా, బోర్ కొడుతుంది. అది.
Thank you.
Thank you.